అనుబంధాలు 15వ భాగం. ఖమ్మంలో మరో బస్సు ఎక్కి నేరుగా అన్నపూర్ణ నిలయంకు వెళ్ళింది నీలిమ. ఇంటికి వెళ్ళాలనిపించలేదు. ఆశ్రమంలోని పిల్లలతో గడపాలనిపించింది. గుండెల్లో గూడు కట్టుకున్న దుఃఖం నుండి ఉపశమనం పొందడానికి. నా అనేవాళ్లు లేకపోయినా ఎంతో ఆనందంగా ఉంటారు అనాథాశ్రమంలోని పిల్లలు. పాటలు పాడతారు, డ్యాన్సులు వేస్తారు, జోక్స్ వేసుకుంటూ తూనీగల్లా పరిగెత్తుతూ ఉంటారు. వాళ్ళకలా తర్ఫీదు ఇచ్చారు డాక్టర్ సుందరం గారు తన రెగ్యులర్ కౌన్సిలింగ్తో. పిల్లలంతా కుటుంబ సభ్యుల్లా ఉంటారు. స్నానం చేసేటప్పుడు, బట్టలు వేసుకునేటప్పుడు, చదువుకునేటప్పుడు పెద్ద పిల్లలు చిన్నపిల్లలకు సహాయపడుతూ ఉంటారు. 1వ తరగతి నుండి డిగ్రీ వరకు చదివే పిల్లలు వాళ్లలో ఉన్నారు. తమ కాళ్ల మీద నిలబడ్డప్పుడు తమలాంటి మరో అనాథ బాలుడికి సహాయపడాలన్నదే వారి ఆలోచన. వాళ్ళని చూస్తే తన కష్టాలు మర్చిపోతుంది నీలిమ. డాక్టర్ సుందరం గారి దగ్గరికెళ్ళి అభిషేక్ ఆరోగ్య పరిస్థితి గూర్చి చెప్పింది. అభిషేక్ తప్పకుండా కోలుకుంటాడనే ఆశాభావం వ్యక్తపరిచాడాయన. సాయంత్రం పూట చల్లబడ్డాక ఇంటికి వెళ్ళింది. ఇప్పుడు అడవి దాటుకుని ఊరికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఆశ్రమం నుంచి ఆటోలోనో బస్సులోనో వెళ్లే సౌకర్యం ఏర్పడింది. ఇంటికి వెళ్లే దారిలో కనిపించిన వాళ్ళంతా ఆత్మీయంగా పలకరించారు. పట్నంలో అటువంటి ఆత్మీయ పలకరింపులు ఏవి? పట్నం వెళ్ళి చేదు అనుభవాలు మూటకట్టుకుని వచ్చింది. ఇంటి ముందు మంచం వేసుకుని దర్జాగా కూర్చుని పకోడీలు తింటున్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయింది. అతనికి మంచినీళ్ళ గ్లాస్ అందిస్తున్న అమ్మ తనను చూసి నవ్వుమొహం పెట్టింది. నవీన్ ఎప్పుడొచ్చాడు? ఆనందం, ఆశ్చర్యం పెనవేసుకుపోయాయి. అబ్బాయి వచ్చాడే, వచ్చి 2 రోజులైంది. హైదరాబాద్ నుంచి నువ్వెప్పుడు వస్తావని ఎదురు చూస్తూ ఉన్నామంది శాంతమ్మ. నీ పిన్ని కొడుకే కదా, అతన్ని చూస్తే సొంత తమ్ముడిని చూస్తున్నట్లు ఆనందపడతావు అంది నీలిమ. నవ్వుకుంది శాంతమ్మ కూతురి మాటలకి. కుర్చీ తెచ్చుకుని అతనికి దగ్గరలో వేసుకుని కూర్చుంది నీలిమ. మీకోసం హైదరాబాద్ అంతా గాలించి వచ్చాను, ఇక్కడ ప్రత్యక్షమయ్యారు అంది నీలిమ. నేను ఇక్కడికి రావడం నీకు సంతోషాన్ని కలిగిస్తుందా? వీడెందుకు ఇక్కడికి వచ్చాడని బాధపడుతున్నావా? అడిగాడు నవీన్. మన మొదటి కలయిక మీకు గుర్తుందా? మా ఇంటికి చుట్టాలెవరూ రారు. మా నాన్న తరపు చుట్టాలు లేరు. మా అమ్మ తరపు చుట్టంగా మీరు వచ్చారు. మీకు అన్ని మర్యాదలు చేసింది మా అమ్మ. అప్పుడు మిమ్మల్ని చూస్తే ఎటువంటి పులకరింతలు ఏర్పడ్డాయో ఇప్పుడు అదే పరిస్థితి. మిమ్మల్ని ఎప్పుడూ అసహించుకోలేదు. మీరంటే ప్రాణం. మనిద్దరి మధ్య ఉన్న బంధం తెగిపోయేది కాదు అంది నీలిమ అతని చేతిని సుతారంగా తాకుతూ. నవీన్ మనసు దూదిపింజలా తేలికపడింది. ఆమె తనను ఎలా రిసీవ్ చేసుకుంటుందోనని ఆందోళన పడ్డాడు. తన మీద కోపం తగ్గలేదేమో, ఇన్నాళ్ళు తనను పట్టించుకోకుండా హైదరాబాద్లో ఎలా ఉన్నారని అడుగుతుందేమోనని భయపడ్డాడు. ఇప్పుడు ఆ భయం లేదు. నీలిమ ఎప్పటికీ తనదే. ప్రశాంతంగా ఉండే కొలంలో బండరాయి దొల్లించినట్లు నీ మనసులో అలజడి సృష్టించి నిన్ను బాధ పెట్టాను. నన్ను క్షమించినట్లేనా? అడిగాడతను. అనుమానం ఎందుకు? నవ్వుతూ అందామె.
ఆమె నవ్వు బీటలు వారిన భూమిపై తొలకరి జల్లు పడినట్లుగా అనిపించింది. నన్నొదిలి నువ్వు వెళ్ళిపోయాక నాకు అన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి. రత్నాదేవి నన్నో శత్రువులా చూసి దూరంగా ఉంచేసింది. నేను సంపాదించిందంతా కరిగిపోయింది. మళ్ళీ ఓ కంపెనీ షెడ్లో మెకానిక్గా చేరాను. రత్నాదేవి రిషికేశ్ వెళ్ళిందని ఎవరో చెప్తే విన్నాను. ఆమెను నేనెప్పుడూ తప్పుపట్టను. నేనే తప్పటడుగులు వేశాను. గుణపాఠం నేర్చుకున్నాను. మనసు విప్పి మాట్లాడాడు. హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎప్పుడూ మనసులోని భావాలు వెళ్ళగక్కుకునే అవకాశం రాలేదు. పల్లెటూళ్ళలో చెరువుగట్టు మీద నిలబడ్డా, రాత్రిపూట ఆరుబయట మంచం మీద పడుకుని ఆకాశంలో కనిపించే నక్షత్రాలను చూసినా, గుడి దగ్గర ధ్వజస్తంభం దగ్గర నిలబడి గుడిగోపురం మీద వాలిన పావురాలను చూస్తున్నా, పచ్చటి పొలాలు, తోటల్లో తిరుగుతున్నా మనసు విప్పి మాట్లాడుకోవాలనిపిస్తుంది. వాతావరణ కాలుష్యం లేనట్లే ఈగో, హిపోక్రసీ కాలుష్యాలు కూడా మచ్చుకైనా పల్లెటూళ్ళలో కనిపించవు. అమ్మాయ్, వంట చేశాను. స్నానం చేసి భోజనాలు కానివ్వండి. రాములవారి గుడి దగ్గర హరికథా కాలక్షేపం ఉంది. కార్తీక మాసం గదా. పగలంతా ఉపవాసం చేసి దీపారాధన చేసి నేను భోజనం ముగించాను. నా కోసం ఎదురు చూడకండి. హరికథ అయ్యాక సుబ్బమ్మ గారింట్లో పడుకుని పొద్దున్నే వస్తాను అని చెప్పేసి వెళ్ళిపోయింది శాంతమ్మ. 8 సంవత్సరాల ఎడబాటు తర్వాత కూతురు అల్లుడు మళ్ళీ కలిశారు. పానకంలో పుడకలా ఇంట్లో తను మసలటం బాగుండదు. ఏదో ఒకటి చెప్పి అక్కడి నుంచి తప్పుకోవాలి. అది శాంతమ్మ ఆలోచన. ఇద్దరు మౌనంగా వెన్నెలను చూస్తూ చాలాసేపు గడిపారు. వేడి నీళ్లతో స్నానం చేస్తే బడలికపోయి హాయిగా ఉంటుంది అంది నీలిమ టవల్ అందిస్తూ. స్నానం చేసి భోజనానికి కూర్చున్నారు. వేడి అన్నంలో గోంగూర పచ్చడి, ముద్దపప్పు కలుపుకున్నాడు. కమ్మటి నెయ్యి వడ్డించింది. నువ్వు కూడా వడ్డించుకో అన్నాడతను. ఆమె చేరువలో ఉండటం ఎంతో ఆహ్లాదంగా అనిపించింది అతనికి. భోజనాలయ్యాక వరండాలో కూర్చున్నారు. చలిచలిగా ఉంది. ఆ చల్లదనం వాళ్ళిద్దరికీ వెచ్చటి హాయినిస్తూ ఉంది. అది వరకు ఎప్పుడూ సెల్ ఫోన్లో మాట్లాడుతూనే ఉండేవారు విసుగు లేకుండా. మీ సెల్ ఫోన్ ఏది? నెంబర్ ఎంత? పాత నెంబరుకు చేస్తే జవాబు లేదు. పాత ఫోను వాడటం లేదు. కొత్తది ఎక్కడో పోయింది. మళ్ళీ ఫోన్ కొనాలనిపించలేదు. ఎవరితో మాట్లాడాలి? సెల్ ఫోన్లో మాట్లాడాలంటేనే విరక్తి వచ్చేసింది. జీవితం మీదే విరక్తి పుట్టిందనుకో అన్నాడతను. ఆమె తల్లోని సన్నజాజుల వాసన అతన్ని చుట్టుముట్టేసింది. నన్ను చూడాలని ఎందుకనిపించింది? నవ్వుతూ అడిగింది. 3 రోజుల కిందట ఓ పాడుకల వచ్చింది. నువ్వు చావు బ్రతుకుల్లో ఉన్నావట. చివరి క్షణాల్లో నన్ను చూడాలనిపించిందట. నాకు కబురు చేశారట. ఆ కబురు అందుకునే సమయానికి నా కంటిచూపు పోయిందట. ఆ కల నన్ను బాగా కలవరపెట్టింది. ఆ రాత్రి నిద్రపట్టలేదు. బస్టాండ్కు పరిగెత్తుకొచ్చి దొరికిన బస్సు పట్టుకుని ఇక్కడకు చేరుకున్నాను. ఇంట్లో నువ్వు లేవు. నువ్వింట్లో లేనందుకు నేనేం విచారపడలేదు. ఆ కల అబద్ధం. అది నా సంతోషం. 2 రోజుల తర్వాత అయినా నువ్వు ఇంటికి తిరిగి వస్తావు. అది నా ఆనందం. కబుర్లేనా? ఆ ఆనందాన్ని నాతో పంచుకునేదేమన్నా ఉందా? ఆమె మాటల్లో చిలిపితనం అతన్ని కవ్వించింది. ఆమె భుజం చుట్టూ చేయివేసి ఇంట్లోకి తీసుకువెళ్ళి తలుపులు బిగించాడు. 8 ఏళ్ల విరామం తర్వాత సమాగమం ఎంతో మధురంగా, రసబంధురంగా ఉన్నట్లు అనిపించింది ఇద్దరికీ. ఆ రాత్రి ఆమె శృంగార రసాధిదేవత అయ్యింది. శృంగార సామ్రాజ్యానికి రారాజయ్యాడతను.
పడకగది వలపు ముడి విప్పి అందాలన్నీ అతని ముందు పరిచింది. కవ్వించింది. నవ్వించింది. కౌగిల్లో కరిగిపోయింది. జీవితమే అతి చిన్నది. అందులో యవ్వనం 25 ఏళ్లు మించి ఉండదు. యవ్వనంలో 8 ఏళ్లు కోల్పోయాం వెచ్చని కౌగిలి లేకుండా. మూర్ఖపు పట్టుదలలు మనల్ని ఎంత ఇబ్బంది పెట్టాయి. ఇక ఒక్కరోజు కూడా నిన్ను వదిలి ఉండను అన్నాడతను. ఇక నిద్రపోరా? అడిగింది నడిరేయి సమయంలో. నిద్రపోవడానికి ఎన్నో రాత్రులు ముందున్నాయి. అది అతని జవాబు. ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళగానే అభిషేక్ వైపు చూసింది. అతను కళ్ళు తెరిచి చూస్తూ ఉన్నాడు. తన రాక కోసమే ఎదురు చూస్తున్నట్లు అనిపించింది సరితకు. అతని పక్కన కూర్చుని ఎలా ఉన్నారో అడిగింది. కనుసైగలతో సమాధానం చెబుతాడని అతని ముఖంలోకి చూస్తూ ఉండిపోయింది. అతని పెదాలు కదిలాయి. మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. బాగా చిక్కిపోయావు అన్నాడతను. రోజూ పగలు రాత్రి ఎక్కువ సమయం అతని బెడ్ పక్కనే కూర్చుని నిద్రపోకుండా అతన్ని గమనిస్తూ కూర్చునేది. అతనన్నట్లు నిజంగానే సరిత చిక్కిపోయింది. జబ్బు చేసిన మనిషిలా కనిపించింది. మీరు మళ్ళీ ఈ లోకంలోకి వచ్చారు. ఏడుకొండలవాడు మా మొర ఆలకించాడు అంది సరిత. అతను ఏదో మాట్లాడబోయాడు. దగ్గుతెర వచ్చింది. అతని రొమ్ము నిమిరి నాప్కిన్తో ముఖం తుడిచింది. 10 నిమిషాల తర్వాత మామూలు స్థితికి వచ్చాడు. నొప్పులేమన్నా ఉన్నాయా? ఈరోజు కొంచెం బెటర్గా కనిపిస్తున్నారు అందామె. నిన్ను చూస్తూ ఉంటే కొత్త శక్తి రక్తంలో చేరుతూ ఉంది అన్నాడతను. అతని మొహంలో సంతోష తరంగాలు స్పష్టంగా కనిపించాయి. నెల రోజులు గడిచేసరికి అతనిలో బాగా మార్పు కనిపించింది. బెడ్ మీద లేచి కూర్చోగలుగుతున్నాడు. గాయాలు మానిపోయాయి. మోకాలు భాగంలో ఎముక విరిగిపోవడంతో ఆపరేషన్ చేసి స్టీల్ రాడ్ అమర్చారు. అతను నడిచే స్థితికి వచ్చాక ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ చేశారు. ఓ రోజు తులసమ్మ పెళ్లి ప్రస్తావన తెచ్చింది. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు సరితకు. పెళ్ళయ్యాక తన శరీరం సహకరిస్తుందా? భర్త కౌగిల్లో ఉన్నప్పుడు భద్రయ్య గుర్తుకు వస్తే ఏం చెయ్యాలి? సహకరించని తన్ను ఎన్నాళ్ళని భర్త భరిస్తాడు? భగవంతుడి మీద భారం వేసి పెళ్లికి ఒప్పుకుంది. వేసవిలో సరిత అభిషేక్ పెళ్లి జరిగింది. అన్నపూర్ణ నిలయం ఆవరణలో పెద్ద అట్టహాసం లేకుండా అతి కొద్దిమంది బంధువుల సమక్షంలో జరిగింది. సరిత తరపున పెళ్లి పెద్దలు నీలిమ, నవీన్. కన్యాదానం నవీనే చేశాడు అభిషేక్ కాళ్ళు కడిగి. కూతురు అదృష్టానికి సరిత తల్లి లలిత, తమ్ముడు శివుడు పొంగిపోయారు. కొత్త కాపురం మొదలయ్యింది. అనురాగ గోపురం కట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు సరిత అభిషేక్లు. బాల్యంలో లైంగిక అత్యాచారాలకు గురైన వాళ్ల మానసిక స్థితి అభిషేక్కి తెలుసు. అందుకే తొలి రాత్రి కోసం తొందరపడలేదు. ఇద్దరి కలయిక సహజ సిద్ధంగా జరగాలని అతని అభిప్రాయం. హనీమూన్కి వెళ్దామా? సరితని అడిగాడు అభిషేక్. ఎక్కడికి? రణగొణ ధ్వనుల వాతావరణానికి దూరంగా వెళ్ళి వాగులు, వంకలు, జలపాతాలు, కాఫీ తోటలతో కనువిందు చేసే కూర్గుకి వెళ్దాం అన్నాడు అభిషేక్. సరేనంది సరిత. బెంగళూరు వెళ్ళి అక్కడ 2 రోజులు ఉన్నారు. అక్కడి నుంచి ట్రావెల్స్ వాళ్ల కార్లో కూర్గ్ బయలుదేరారు. కారు కొడగు జిల్లాలోకి ప్రవేశించగానే అక్కడి పచ్చదనం చూసి పరవశించిపోయింది సరిత. ఎక్కడ చూసినా కొండచరియలు, అడవులు, కాఫీ తోటలే కనిపించాయి. కూర్గులో కొడవజాతి ప్రజలు ఎక్కువ. వీళ్ళంతా క్షత్రియులు. కావేరీమాత కులదైవం. కుటుంబంలో ఒకరన్నా సైన్యంలో ఉంటారు. సిరి సంపదలు ఉన్నా సైన్యంలో పనిచేయడానికి ఇష్టపడతారు.
ఇరుపు వాటర్ ఫాల్స్ దగ్గర్లో 15 హోమ్ స్టే బంగళాలు వున్నాయి. ఆ పెద్ద పెద్ద బంగళాలు కాఫీ తోటల యజమానులవి. వారుండే ఇళ్ళల్లోనే యాత్రికులకు సౌకర్యంగా వుండే వసతి ఏర్పాట్లు చేశారు. 100 ఎకరాల కాఫీతోటల మధ్య వున్న హోమ్ స్టే బంగళాలో దిగారు అభిషేక్, సరితలు. సాయంత్రం పూట అడవిలో జంతువులు చేసే శబ్దాలు, గూళ్ళలో సర్దుకుంటున్న పక్షులు చేసే ధ్వనులు వాళ్ళిద్దర్నీ మరో ప్రపంచంలోకి లాక్కెళ్ళాయి. అడవిపూల మత్తువాసన చుట్టుముట్టేసింది. అడవితల్లి ఒళ్ళో చీకటి పడేవరకు తిరిగి హోమ్ స్టే బంగళాకు చేరుకున్నారు. ఆ రోజు రాత్రి సరితను దగ్గరకు తీసుకున్నాడు అభిషేక్. ఆ క్షణంలో భద్రయ్య గుర్తుకు వచ్చాడు గాని అతని రూపాన్ని చెరిపేసింది. ప్రతి మగాడూ భద్రయ్యలా దుర్మార్గుడు కాదు కదా అని. తనను కౌగిట్లోకి తీసుకున్నది తను ఎంతో ప్రేమించే అభిషేక్. ఏదో ఆనందం పొల్లుకు వచ్చింది. నవ్వుకుంటూ అభిషేక్ ను చుట్టుకుపోయింది. నేనేం బలవంతం చేయను. నీకు ఇబ్బందిగా వుంటే చెప్పు అడిగాడు ఆమెను మృదువుగా స్పృశిస్తూ. అతని చేతివేళ్ళు ఆమెలో అద్భుత శృంగార రసావిష్కరణ చేశాయి. తొలిరాత్రి అనుభవాన్ని ఆనందంగా పొందారిద్దరూ. మరుసటి రోజు ఇరుపు వాటర్ ఫాల్స్ చూడటానికి వెళ్ళారు. జలపాతానికి వెళ్ళేదారి అత్యంత రమణీయంగా వుంది. అక్కడక్కడా నీటి మడుగులు, కొండలను కలిపే వంతెనలు, ఎటు చూసినా దట్టమైన అడవి. ప్రకృతి కాంతకు ఎన్నెన్ని హోయలో అనిపించింది సరితకు. ఈ జలపాతంలో స్నానం చేస్తే శారీరక రుగ్మతలు పోతాయట అన్నాడు అభిషేక్. ఇద్దరూ నీటిధార కింద నిలబడి స్నానం చేశారు. పెద్ద పెద్ద బండరాళ్ళు వున్నాయి. వాటి వెనక మడుగు వుంది. అక్కడకు వెళ్ళి తడిబట్టలు విప్పి పొడిబట్టలు వేసుకుంది సరిత. సీతను వెతుక్కుంటూ రాముడు, లక్ష్మణుడు ఈ ప్రాంతానికి వచ్చారట. రాముడికి దాహం వేస్తే అక్కడ నీళ్లు కనిపించకపోవడంతో లక్ష్మణుడు ఒక బాణాన్ని సంధించి కొండల్లోంచి నీటిధార తెప్పించాడట. అందుకే ఈ ప్రాంతానికి లక్ష్మణ తీర్థ అని పేరు వచ్చింది. ఇరుపుకు ఉన్న మరో పేరది. వాటర్ ఫాల్స్ గురించి చెప్పాడు బంగళా యజమాని. ఆ బంగ్లా యజమానికి 100 ఎకరాల కాఫీతోట వుంది. ఆయన కింద 20 మంది పనివాళ్ళు వున్నారు. కొడుకు సైన్యంలో పెద్ద హోదాలో పనిచేస్తున్నాడు. మీరు ఆర్థికంగా నిలదొక్కుకున్నవారు. మీరెందుకు మీరుండే బంగళాని యాత్రికులకు ఇస్తున్నారు? అడిగాడు అభిషేక్. ఇక్కడకు దేశం నలుమూలల నుంచి, విదేశాల నుంచి యాత్రికులు వస్తూ వుంటారు. యాత్రికులకు మర్యాద చేయడం, మా కొండజాతి ప్రజల సంస్కృతి గూర్చి చెప్పుకోవడం మా హాబీ. నామికల్ ఛార్జీలు వసూలు చేస్తాం యాత్రికుల నుంచి. అది ఇక్కడ పనిచేసే వంటవారు, ఇతర పనివాళ్ల కోసం అన్నాడాయన ఇంగ్లీషులో. బ్రిటిష్ కాలం నాటి పాత తుపాకీ చూపించాడు. కొడగు జాతి ప్రజలు యుద్ధప్రియులు. నీళ్లు వున్న చిన్న సీసా తెచ్చి సరితకు ఇచ్చాడు బంగ్లా యజమాని. ఈ నీళ్లు పవిత్రజలం తల్లీ. సూర్యుడు తులారాశిలో ప్రవేశించే శుభసమయంలో మేం కావేరీ సంక్రమణ పండగ జరుపుకుంటాం. ఆ రోజు కావేరీ నది జన్మస్థలమైన తలకావేరి నీటిమడుగు నుంచి పవిత్రజలాన్ని తెచ్చుకుంటాం. పెద్దవాళ్లకు చనిపోయే ముందు ఈ పవిత్రజలం నోటిలో చిలకరిస్తే మోక్షం వస్తుందని మా నమ్మకం. 3 రాత్రులూ కావేరీ హోమ్ స్టేలో మధురాతి మధురంగా గడిచిపోయాయి. తిరిగి వచ్చేటప్పుడు బెంగళూరులో కొన్న కొత్త వాచీ బంగ్లా యజమానికి గిఫ్ట్ గా ఇచ్చాడు అభిషేక్. కనువిందు చేసే ఆ ప్రాంతాన్ని వదిలి రాబుద్ది కాలేదు వాళ్ళిద్దరికీ. హిమాలయ పర్వత సానువుల్లో వుంది స్వామి పరమానంద ఆశ్రమం. దేశం నలుమూలల నుంచి వచ్చిన భక్తుల కుటీరాలు ఆశ్రమంలో వున్నాయి. ఉదయం పూట స్వామీజీ ప్రవచనం, ధ్యానం అయ్యాక తన కుటీరం చేరుకుంది రత్నాదేవి.
కూరగాయలు, పాలు తీసుకుని వచ్చాడు పాపారావు. స్వామీజీ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. అంతఃకరణ నిగ్రహం, ఇంద్రియాల్ని మన వశంలో ఉంచుకోవడం, ధర్మం పాటించడంలో కష్టాలు ఎదురైనా సహించడం, ఇతరుల అపరాధములు మన్నించడం, ఈశ్వరుని యందు అచంచలమైన విశ్వాసం కలిగి ఉండటం మనం ముఖ్యంగా ఆచరించవలసిన నియమాలు తల్లి. స్వామీజీ పలుకులు వింటే ఆమెకు ఎంతో స్వాంతన కలుగుతుంది. ఎదురుగా పాపారావు కనిపించాడు తల వంచుకుని. పాపారావుని తను మనస్ఫూర్తిగా క్షమించిందా? అతనే తన జీవితాన్ని ఛిద్రం చేసింది ఊరి సర్పంచ్ పాపారావు. బావను పెళ్లి చేసుకోవాలనుకునే తరుణంలో తన మీద పడి అత్యాచారం చేసి తన బ్రతుకును పాడు చేశాడు. అతను సర్వనాశనం అయ్యాడు. భార్యాపిల్లలు అగ్ని ప్రమాదంలో మరణించారు. సర్పంచ్ అయ్యాక వెధవ బుద్ధులు అబ్బితే ప్రజలు చీకొట్టారు, చీదరించుకున్నారు. ఆస్తి అంతా పోయింది. బికారి అయ్యాడు. తనే జాలిపడి తనింటికి వాచ్ మెన్ గా పెట్టుకుంది. తన వైభవం చూసి అతను ప్రతిరోజూ కుమిలిపోవాలనే ఉద్దేశంతోనే అతన్ని వాచ్ మెన్ గా పెట్టుకుంది. చచ్చిన పాము మాదిరి అయ్యాడతను. తనంటే భక్తి, గౌరవం, చెడు తలపులన్నీ అంతరించిపోయాయి. రిషికేశ్ వచ్చేటప్పుడు అతను తనతోపాటే వస్తానన్నాడు. వద్దని వారించింది. ఆడకూతురివి, ఒంటరిగా అంత దూరం వెళ్ళకూడదమ్మా, తోడుగా నేను వస్తాను అన్నాడతను. తనకు అన్ని సేవలూ చేస్తాడు. చెడ్డవాడు కూడా మంచివాడిగా మారతాడనటానికి అతనే తార్కాణం. కుటీరం బయట ఎవరో నిలబడినట్లు అనిపించి బయటకు వెళ్ళాడు పాపారావు. 5 నిమిషాల తర్వాత మళ్ళీ లోపలికి వచ్చి, మీకోసం నవీన్ గారు, ఆయన భార్య వచ్చారమ్మా అన్నాడు పాపారావు. ఆశ్చర్యపోయింది రత్నాదేవి. జీవితంలో మళ్ళీ వాళ్ళిద్దరినీ చూస్తానని కల్లో కూడా అనుకోలేదామె. బయటే నిలబెట్టావేం, లోపలికి తీసుకురా అంది పాపారావుతో. లోపలికి వచ్చారు వాళ్ళిద్దరూ. తెల్లటి వస్త్రాలలో దేవతామూర్తిలా కనిపించింది రత్నాదేవి నవీన్ కళ్లకు. పవిత్రభావం ఏర్పడింది ఆమెను చూడగానే. చేతులెత్తి నమస్కరించాడామెకు. నీలిమ చేతుల్లోని సంవత్సరం వయసున్న పాప కూడా రత్నాదేవిని చూసి బోసినోరు తెరిచి నవ్వింది. మిమ్మల్ని చూడాలనిపించి ఇక్కడికి వచ్చాం. వారం రోజులు మీ కుటీరంలోనే ఉంటాం. రిషికేశ్, హరిద్వార్, బద్రీనాథ్ చూసి తిరిగి వెళ్ళిపోతాం అంది నీలిమ. నీలిమ చేతుల్లో నుంచి పాపను తీసుకుని ఎత్తుకుంది రత్నాదేవి. మీ పాపేనా? ఏం పేరు పెట్టారు? అడిగిందామె. రత్నాదేవి చెప్పింది నీలిమ. హిమాలయ పానువుల్లో నుంచి చల్లటి గాలి వచ్చి వాళ్ళందర్నీ ఆహ్లాదపరిచింది.